ఒక విజయాన్ని పొందిన తర్వాత నీవు అతి జాగ్రత్తతో ఉండు. దేవుడు ఒక అద్భుతము చేసిన తరువాత అతి జాగ్రత్తతో ఉండు. ఏం కొంచెం నువ్వు ఏమారినా కూడా, ఏం కొంచెం ఏమారినా కూడా సాతాను కూడా దూరుతాడు. వీళ్ళకి దూరాడు. మోషే 40 రోజులు ఉపవాస ప్రార్థనకి వెళ్ళాడండి. 40 రోజులు ఉపవాస ప్రార్థనకి వెళ్ళాడు మోషే. దేవునితో గడుపుతున్నాడు. మోషేకు దేవునితో గడుపుతూ గడుపుతుంటే మోషేకి కిందికి రాబుద్ది కాలేదు. తడవు చేశాడంట. కొండ మీద నుంచి కిందికి రాబుద్ది కాలేదంట. అప్పుడు ఏమైంది, వీళ్ళు 40 రోజులు చూశారు. ఎక్కడ బా మోషగాడు? వాళ్ళు మాట్లాడిన భాష అదే, ఓరేతారనే. ఏం సామాన్యుల వీళ్ళు ఏమన్నా ఇశ్రాయేలీయులు సామాన్యులు అనుకుంటున్నారా? అబ్బా నైనా తండ్రి దేవా యేసయ్యా, ఎక్కడ పోయినాడు వాడు మోషే? మోషే అనువాడు ఏమయ్యాడో, ఎక్కడికి పోయాడో? 40 రోజుల క్రితం నేను దేవుని దగ్గరికి పోతాన్నాడు, పోయాడు. ఎక్కడికి పోయాడో తెలీదు. కాబట్టి మాకెవరు కావాలి? ఒక దేవతను చెయ్యి అన్నారు. ఎంత ఘోరం అండి అసలు. ఇది దేవునికి ఎలా ఉంటుంది చెప్పమంటారా? దేవునికి ఎలా ఉంటుందంటే, దేవునికి ఇది ఎలా ఉంటుందంటే, యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం. దేవుడు ఎలా ఫీల్ అవుతాడు దీన్ని అంటే, దీన్ని దేవుడు ఎలా ఫీల్ అవుతాడంటే 3వ అధ్యాయం 1వ వచనం, యిర్మీయా 3:1, మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తర్వాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగు జరుగు దేశం బహుగా పవిత్రమగును కదా. అయినను నీవు అనేకులైన విటకండతో వ్యభిచారము చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. భార్య లేని వారు పక్కన భర్తను పెట్టుకొని ఇంకొక మగవాన్ని చూసేసి నీవే నా భర్త అంటే భర్తకు ఎంత రోషం కలుగుతుంది? అటువంటి రోషము దేవునికి పుట్టించారు వారు. ఈ అహరోను అంతా, అహరోను ప్రియులరా, ఈ అహరోను సిండ్రోమ్ అని పెట్టుకున్నాను నేను, పెట్టాను అహరోను సిండ్రోమ్ అని. అహరోను సిండ్రోమ్ అంటే గాలి ఎట్లా వీస్తే అట్లా పోవడం అన్నమాట. మనోడికి డిసిప్లిన్ చేయడం రాదు. ఏమంటే ఒక అధికారం కలిగినటువంటి ఒక స్థానంలో ఉన్నప్పుడు కింద వారిని క్రమములో పెట్టవలసినటువంటి బాధ్యత ఆ వ్యక్తికి ఉంది. అహరోనుకు కూడా దేవుడు అధికారం ఇచ్చాడు. మోషేను అహరోను ఇద్దరిని పిలిచాడు. అహరోను స్పోక్స్ మ్యాన్ అనమాట, మాట్లాడేవాడు. అహరోనుకు దేవుడు అధికారం ఇచ్చాడు. వారు వచ్చి మాకు ఒక దేవతను చేయమన్నప్పుడు, ఏమండి దేవతను చేయమన్నప్పుడు, ఒకవేళ నేను కన్నా అహరోను స్థానంలో ఉండింటే కనుక కర్ర తీసుకొని, లేకపోతే త్రాళ్ళతో కొరడాలు చేసి, ఏంట్రా నీకు దేవత కావాలా, నీకు మర్చిపోయావా నువ్వు, అద్భుతాలు మర్చిపోయావు నువ్వు, దేవత కావాలా నీకు అని ఉతికి పారేసిండేవాడిని నేనంటే. అహరోను ఏమన్నాడు? అవునా మీకు దేవత కావాలనా, సరే బంగారంతా తీసుకున్నాండి నేను చేసి పెడతాను అన్నాడు. ఏం మనిషి చూడండి అహరోను.
రకానికి ఒక్కరు ఉన్నారండి ఇశ్రాయేలీలో, తీసుకున్నాడు అని చెప్పేసి ఆ యొక్క బంగారం అంతా అగ్నిలో వేసేసి దాంతో ఏం చేశారంటే దూడను తయారు చేశాడు. దూడను తయారు చేసి దూడను ఎదురుగా పెట్టుకొని వారు, ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తు నుంచి తెప్పించింది రప్పించింది. ఇది ఎట్లుందంటే, అంటే మీరేమనుకోవద్దండి, కొన్ని కొన్ని అర్థమయ్యేదానికి చెప్తున్నాను. అంటే ఒక తల్లి లేకపోతే ఒక స్త్రీ ఇంకొక పురుషుని చూపించి తన కొడుకుతో, రే నువ్వు పుట్టింది మీ నాయన కదరా, ఆయనకు రా నువ్వు పుట్టింది అంటే ఎట్లుంటుంది? నువ్వు పుట్టింది మీ యొక్క నాన్నకు కాదు, నువ్వు పుట్టింది ఆ వ్యక్తికి రా, వాడికి పుట్టావు నువ్వు అంటే ఎలా ఉంటుంది? అట్లా రెచ్చగొట్టారు దేవుని వీళ్ళు. ఏమంటున్నారు? ఓ ఇశ్రాయేలు, నిన్ను ఐగుప్తు నుంచి రప్పించింది ఎవరో తెలుసా? ఈ దూడనే అన్నారు. ఎంత రోషం వచ్చిందంటే దేవునికి, ఎంత కోపం వచ్చిందంటే చూడండి 7వ వచనం. కాగా యెహోవా మోషేతో ఎట్లా, నీవు దిగి పోవడంలే మోషే. ప్రభువా బాగుందయ్యా ఇక్కడ. పేతురు, యాకోబు, యోహానులు అక్కడ రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు పేతురు అన్నాడు కదా, ఈ స్థలం బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోదాం, ఇక్కడ ఒక చర్చ్, నీకు ఒక church, church of Jesus Christ, ఇంకొకటి చర్చ్ ఏలియాకు చర్చ్ ఆఫ్ ఎలైజా, ఇంకొక చర్చ్ చర్చ్ ఆఫ్ మోసస్. 3 చర్చిలు కడదాం. ఒకవేళ అక్కడ గిన దేవుడు అనుమతించింటే ఈ పాటికి 3 వివిధ డినామినేషన్ ఉండేవి. Moshe denomination, Elijah denomination, Jesus Christ denomination, 3 ఉండేవి అనమాట. దేవుని కోపం వచ్చేసి ఏమన్నాడు? వాళ్ళకు మోషే కనపడలే, ఏలియా కనపడలే, యేసయ్య మాత్రమే కనపడ్డాడంట. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను మోషేతో ఏలియాతో పోల్చవద్దు. Hallelujah. There is none like him, there is none like him అని అన్నాడు. మోషే లాభం లేదయ్యా, నువ్వు కిందికి వెళ్ళిపో, నువ్వు కిందికి వెళ్ళిపో. ఏమన్నాడు? నీ ప్రజలు ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయి. ఇక్కడ భాష చూడండి ఏమంటున్నాడు? నాకైతే సాయంత్రం వరకు చెప్పాలని ఉంది, కానీ 12:30కు ఎట్లా తిరిగి మిమ్మల్ని పంపిస్తా. ఏమంటున్నాడు? పరిశుద్ధాత్మ కొన్ని స్థలాలు ఆపేస్తాడండి, ఒక పదం దగ్గర ఆపేస్తాడు, అక్కడి నుంచి ముందుకు పోలేం మనం, అక్కడి నుంచి ముందుకు పోలేం. అందుకే కదా హెబ్రీయులకు రాయబడిన పత్రిక 10:23 ఓ నెలల తరబడి చేస్తా ఉన్నాం. ఏమన్నాడు ఇక్కడ? మిమ్మల్ని తాకిన పదం ఏంటో చెప్పండి. ఐగుప్తు దేశం నుండి చదవండి, దానిలో ఏది కొంచెం మీకు వెటకారంగా అనిపిస్తుంది? ఏ ఏ పదం కొంచెం ఏమంటున్నాడు? నీవు రప్పించిన, ఏమంటున్నాడు? నీ ప్రజలు. అంటే మామూలుగా ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఏదైనా తప్పు చేస్తారనుకోండి, చూడు నీ కొడుకు ఏం చేస్తున్నాడో, ఏమి నీ కొడుకు కదా, నీ కూతురు చూడు ఏం చేసిందో, నీ కూతురు కాదా. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ నుంచి వచ్చాయి మనకు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇది గాడ్స్ నేచర్ అండి, అది దేవుని స్వభావం. సెంటిమెంట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయన నుంచి వచ్చాయి. ఎమోషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఆయన నుంచి వచ్చాయి. ఈ అలగడం అన్నటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన నుంచి వచ్చింది. ఇక్కడ కోపం ఉంది, కోపంలో అలక కూడా ఉంది. ఆ లోపల అన్నీ తెరిచి చూస్తే ప్రేమ కూడా ఉంటుంది. అది నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. హల్లెలూయా. దానిని దావీదు చూసన్నాడు, నీవు మోషేకు నీ మార్గమును తెలియజేసేతివి అన్నాడు. ఏ మార్గం అది? ప్రేమ మార్గము. హల్లెలూయా. మోషే చెప్తున్నా, నువ్వు రప్పించావు కదా నీ ప్రజలు అన్నాడు. నువ్వు రప్పించావు కదా నీ ప్రజలు చెడిపోయినారు, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరి అని చెప్పి ఏమంటాడు? మరి యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరుకొనుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నేను గొప్ప జనముగా చేసేదానని మోషేతో, మోషే నువ్వు తప్పుకో, మోషే నువ్వు తప్పుకో, చికెన్ 65 చేసి పడేస్తాయి నాయలను, రోస్ట్ చేసి పడేస్తా. కాలుస్తా అన్నాడు. కాల్చడం అంటే కదా, రోస్ట్ చేయడమే కదా. కాల్చి పడేస్తాయి దిక్కుమాలినటువంటి వెధవలను. ఏమంటారు వీళ్ళు? నేను రప్పిస్తే ఆ దూడను పట్టుకొని, ఆ విగ్రహాన్ని పట్టుకొని, ఓయి ఇశ్రాయేలు, ఓయి ఇశ్రాయేలు అని ఐగుప్తు నుంచి మమ్మల్ని రప్పించిన దేవుడు నీవే అంటారా? మోషే తప్పుకో, తప్పుకో మోషే అంటే ఏంటంటే మోషే అడ్డపడగలడా? ఇప్పుడు దేవుడు వారిని కాల్చి పడేసాలి, చికెన్ రోస్ట్ చేయాలంటే మోషే అడ్డమా? ఏమన్నా మోషే అడ్డమా? మోషేను దేవుడు అడ్డంగా పెట్టుకున్నాడు. చెవిగలవాడు వినుగాక. హల్లెలూయా. చెవిగలవాడు. తండ్రి కొన్నిసార్లు కొడుకు మీద కోపం వచ్చి కొట్టాడు అనుకో, 2-3 కొట్టిన తర్వాత బాగా బాధపడుతుంటాడు, భార్యను తిడతాడు. కొడుతుంటే అడ్డపడేదిలా నువ్వు నాకు వచ్చింది కోపం, కొడుతుంటే నువ్వు అడ్డం పడి నేను తప్పించాలి కదా, నువ్వు అట్టే చేతులు ఊడ్చుకుని అట్లే చూసుకుంటూ కూర్చున్నావు అంటే నేను చూసి భయం అయిందయ్యా అంటది అనమాట. దేవుడు మోషేను అడ్డంగా పెట్టుకుని ఏమంటున్నాడు? మోషేను తొలగిపోంటున్నాడు. ఏమో పెద్ద అప్పుడే అడ్డం పడినట్లు పక్కకి వెళ్ళిపో, ఫ్రై చేస్తే ఈ నాయాలను దయ్యంగానే పెట్టుకొని నా దేవుడు అంటారా వీళ్ళు, తప్పుకో, వీళ్ళని కాల్చి పడేస్తాను, వీళ్ళు లోబడని వాళ్ళని ప్రజలు నేను చూసిన మోషే, వీళ్ళ గురించి నాకు తెలుసు, ఐగుప్తులో ఉన్నప్పుడు నాకు తెలుసు. ఈ దూడని చేసుకునే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు ఎక్కడ నేర్చుకున్నారు? ఐగుప్తులో నేర్చుకున్నారు. ఐగుప్తులో ఆ భాష ఎక్కడ నేర్చుకున్నారు? ఐగుప్తులో నేర్చుకున్నారు. అందుకే చెప్తున్నాను, నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావో, ఏ కుటుంబంలో ఉన్నావో, ఏ వీధిలో ఉన్నావో, ఎటువంటి వాతావరణంలో ఉన్నావో, ఎటువంటి ప్రజల మధ్య ఉన్నావో అది చాలా ప్రభావితం చేస్తుంది నీ జీవితము పైన. అందుకే దేవుడు నియమించినటువంటి మనుషుల వ్యక్తుల మధ్యనే మనం జీవించాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఎప్పటికి చెప్పండి, నా పరలోకముందున్న తండ్రి నాటని ఏ వ్యక్తి కూడా నా జీవితంలో కానీ, నా పిల్లల జీవితంలో కానీ, నా కుటుంబ జీవితంలో కానీ ఉండకూడదు. హల్లెలూయా. కొంతమంది వ్యక్తులను నీ జీవితంలోనికి రానివ్వకుంటే కొన్ని సమస్యలు నువ్వు ఎదుర్కొనే వాడివే కాదు, ఎదుర్కొనే దానివే కాదు. So we need to be very careful about that. So కాబట్టి దేవునికి కోపం వచ్చింది. కోపం వస్తే 11వ వచనం ఏం చెప్ప, యాక్చువల్లీ ఏమన్నాడు దేవుడు? మోషే నిన్ను గొప్ప చేస్తా అన్నాడు. అప్పుడు ఒకవేళ నేనుంటే, నాకు తెలిసి మనలో ఎవరున్నా కూడా ఏమండి, ఎవరున్నా కూడా ఏమంటే చేసే ప్రభువా, అలంకరించు ప్రభువా, తలను పైకెత్తు ప్రభువా, రే ఇశ్రాయేలులారా, ఏదో 40 ఏళ్ళు నేను, మీరు నన్ను తృణీకరించారు, 40 ఏళ్ళు పక్కన ఉన్నా, వాడు వీడని మాట్లాడతారా మీరు నన్ను? చూసుకోండి, మీ పని అయిపోయింది, మీ పని మటాష్, మిమ్మల్ని ఫ్రై చేస్తాడంట ఆయన, మిమ్మల్ని చికెన్ ఫ్రై చేసి పండుగ చేసుకుంటాడంట. నన్ను లేపుతానన్నాడు, నన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు, నా పేరు మీద దేశాన్ని పెడతానన్నాడు. నేనంటే ఒకవేళ అట్లా అనిందునేమో, నిజంగా చెప్తున్నాను నేను. మనుషులు ఎవరైనా అనుకుంటారు ప్రభువా కదా, వాళ్ళ అమ్మ అడిగింది కదా, ఎవరమ్మ అడిగింది? ఏసై దగ్గరకు వచ్చి ఒకటి అడుగుతా రిక్వెస్ట్ అంటే ఏం కావాలి చెప్పన్నాడు. నా ఇద్దరు కొడుకులను ఒకరిని రైట్ సైడ్ ఒకరిని లెఫ్ట్ సైడ్ పెట్టుకున్నది. మీరేమడుగుతున్నారో మీకు తెలియదు, అర్థం కాలేదంటే మాకు బాగా తెలుసు అన్నది. అంటే అన్నాడు, అది నా చేతిలో లేదు అన్నాడు. అన్నప్పుడు మోషే ఎలా స్పందించాడు చూద్దాం. 11 వచ్చి, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని. అసలు మోషేని దేవుడు అందుకే పెట్టుకున్నాడు, నువ్వు అడ్డం పడుతూ ఉండు మాటి మాటికి అని.
దావీదుకు ఈ జ్ఞానం చాలా ఎక్కువ ఉంది. అందుకే తనతో తాను తూర్పుకు పడమర కొలుసు నీ చేతనైతే, David, measure the distance between east and west, north and south. నీ చేతనవుతుందా కొలవు? నా చేత కాదు, నా చేత కాదు. అప్పుడు నీకు నీ పాపాలకు అంత దూరం చేసేసాడు దేవుడు. ఎందుకు నీవు కృంగిపోతావు? ఎందుకు నీవు నిరాశ నిస్పృహలోనవుతావు? Go to the presence of God, go to the presence of God. So మోషే అక్కడ కూర్చొని ఏమంటున్నాడు? బ్రతిమాలాడుతున్నాడు. హల్లెలూయా. బ్రతిమాలాడుతూ ఏమంటున్నాడు? యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన పదాలు చాలా ప్రాముఖ్యం. ఏమంటాడు? నువ్వా రప్పించింది నేనా? నువ్వు కూడా ఇట్లా వెరీగా మాట్లాడతావు ప్రభు అనలేదు. నీ ప్రజలు అంటారు, 40 ఏళ్ళు వాళ్ళు నన్ను దూరం పెట్టారయ్యా, 40 ఏళ్ళు వీళ్ళకు దూరంగా ఉన్నా నా ప్రజలు ఎట్లా అవుతారు? నువ్వు పంపిస్తే కదా నేను వచ్చింది. ఈ చెత్తంతా మాట్లాడలేదు. మోషే చాలా తెలివైనోడు, చాలా మంచి ప్రార్థన పడు. ఏమంటున్నాడు? ఐగుప్తు దేశంలో నుండి నీవు రప్పించిన నీ ప్రజలయ్యా. వాళ్ళు ఎవరు? నీ ప్రజలు. బ్రతిమాలాడుతూ, ప్రభా బలి చెప్పిన ప్రభా ఫ్రై చేసేసాయి, నేను కూడా తినేస్తా వాళ్ళను, నేను కూడా తినేస్తాను అని అనలేదు. కానీ ఏమంటున్నాడు? వద్దు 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 వద్దు. వాళ్ళెవరు? వాళ్ళెవరు? నీ ప్రజలు. వారి మీద నీ కోపం మండనేలా? ఆయన కొండలలో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింప చేయునట్టు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తులు ఏలా చెప్పుకొనవలెను. ఇక్కడ యాక్చువల్గా మోషే తన గురించి ఆలోచించడం లేదు, ప్లస్ ప్రజల గురించి ఆలోచించడం లేదు, ఆయన పరువు గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన పరువు అంటే ఏమిటంటే, నీవు కీడు చేసేవాడవని నీకు పేరు రాకూడదు అంటున్నాడు. వా, నీకు ఈయన కీడు చేస్తాడు, యేసు ప్రభు కీడు చేస్తాడు, అప్పుడప్పుడు మేలు చేస్తాడు, అప్పుడప్పుడు కీడు చేస్తాడు. బుద్ధి పుట్టినప్పుడు మేలు చేస్తాడు, బుద్ధి లేనప్పుడు కీడు చేస్తాడు. ఎందుకంటే నేను ఎవరిని కనకరించాలనుకుంటే వారిని కనకరిస్తాను, ఎవరి ఎడల కఠినపరచుకోవాలనుకుంటే వారి ఎడల కఠినపరచుకుంటాను అని అన్నాడు కదా. కాబట్టి అదంతా ఎన్ని తలిచినా ఏమడిగినా అది ఆయన ఇష్టము, ఆయన చిత్తం అని అనుకుంటారు. కానీ మోషే ఏం కోరుకుంటున్నా అంటే, నీకు చెడ్డ పేరు రాకూడదు. అక్కడి నుంచి విడిపించాడు, విడిపించి అరణ్యంలో తీసుకుని వాడిని లేపి పడేశాడు. అంటే వీళ్ళు మాట్లాడింది ఏమీ తెలియదు లోకానికి. చాలాసార్లు గుర్తుపెట్టుకోండి, లోకము మాట్లాడే మాటలకు కనీసం వెంట్రుకమైనా కూడా మీ మనసులో చోటు ఇవ్వద్దండి.
ఏం తెలియదండి. నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నావు వారికి తెలుసా? నువ్వు ఎన్ని బాధల గుండా, వేదనల గుండా, ఎన్ని అవమానాలు గుండా వెళ్తున్నావు వారికి తెలుసా? సులభంగా నోరు పారేసుకుంటారు, సులభంగా తీర్పు తీర్చేస్తారు, సులభంగా జడ్జి చేసేస్తారు. నువ్వు అనుభవించిన దానిలో 10% కూడా వారి శ్రమను అనుభవించినారు. నువ్వు అనుభవించిన శ్రమ 10% కూడా వారికి అర్థం కాదు. కాబట్టి వారి అభిప్రాయం గురించి అసలు ఏం పట్టించుకోవద్దు. సో లోకానికి తెలియదు వీళ్ళు ఎంత తిరుగుబాటు చేస్తున్నారో, దేవుని ఎంత రెచ్చగొట్టారో, దేవునికి ఎంత విరోధంగా పనిచేశారో, నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో లోకానికి తెలియదు. కానీ ఏమనుకుంటారు, వాళ్ళు దేవుడు చంపేశాడు అనుకుంటారు. కాబట్టి అటువంటి పేరు నీకు వస్తుందయ్యా. కాబట్టి ఏమంటున్నాడు? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దానిని గూర్చి. మోషే దేవునికి బోధిస్తున్నాడు, యేసయ్యా మారు మనసు పొందు, నువ్వు ఈ విషయంలో నువ్వు ఖచ్చితంగా మారు మనసు పొందు. సంతాపడు, ఏడ్చయ్యా నువ్వు. సంతాపం అంటే ఏంటి? ఏడ్చు. నీకు ఈ ఆలోచన వచ్చినందుకు నువ్వు పశ్చాత్తపడే యేసయ్యా అంటున్నాడు. ఈ ఆలోచన వచ్చినందుకు నువ్వు సంతాపపడు, నువ్వు మల్లుకో, నువ్వు మార్చుకో, నీ మనసును మార్చుకో. నీకు చెడ్డ పేరు వస్తుంది, నీకు చెడ్డ పేరు వస్తుంది, నీకు చెడ్డ పేరు వస్తుంది, నీకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఇప్పుడు దేవుణ్ణి తాకేదానికి వాడాల్సినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని వాడుతున్నాడు ఇప్పుడు మోషే. హల్లెలూయా. ప్రార్థనా పరులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కల్వరి విజ్ఞాపనకర్తలందరూ కూడా ఈ వాక్యాన్ని తెలుసుకోవాలి. దేవుని యొక్క స్వభావాన్ని, దేవుని యొక్క నేచర్ని తెలుసుకోవాలి. ఇప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని మోషే వాడుతున్నాడు. 13వ వచనం, నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలులను జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకు ఇచ్చేదనని, వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురని వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. నాయనా, నువ్వు మారు మనసు పొందాల్సిందే. You repent. నువ్వు మారు మనసు పొందు, సంతాపడు, మల్లుకో. ఎందుకు తెలుసా? నువ్వు ఏం చెప్పావు? నువ్వు నీ సేవకుడైన అబ్రాహాముతో ఏం చెప్పావు? ఇస్సాకుతో ఏం చెప్పావు? యాకోబుతో నువ్వు ఏం చెప్పావు? జ్ఞాపకం చేసుకో. ఏసయ్యా మర్చిపోయినావు, చేంజ్ your mind. అలా మాట్లాడే వాళ్ళు కావాలని కోరి, ఏరి కోరి అలా మాట్లాడి అడ్డం పడే వాళ్ళు కావాలని ఏరి కోరి ప్రార్థనా పరునిగా మోషేను ఆయనే నియమించుకున్నాడు. మోషే, నా కోపాన్ని ఎవడు తగ్గించలేడు. నాకు కోపం వచ్చిందంటే ఆ కోపాన్ని ఎవరు కంట్రోల్ చేయలేరు, నువ్వు ఒక్కడవే కంట్రోల్ చేయగలవు, కాబట్టి నువ్వు ఉండు నా పక్కన అని దేవుడు మోషేను పక్కన పెట్టు. నీ కోపాన్ని తగ్గించే ఎవరో ఒకరు మాత్రం నీ జీవితంలో ఉండాలి. ఆదివారం చర్చికి వచ్చినా కూడా తగ్గిపోతుంది.
హల్లెలూయా. యేసయ్య ఉన్నాడు కదా, నీ ఎమోషన్స్ అంతా మొత్తం కూల్ డౌన్ చేసేస్తాడు. నీకేం కావాలో ఆ వర్తమానాన్ని ఆయన ఇచ్చేస్తాడు. నేను ఒకటి మాట్లాడుతుంటాను, నీకు ఒకటి అర్థమవుతుంటుంది. నీ అక్కరను బట్టి, నీ ఆశను బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. అంటే చట్టం మాట్లాడుతున్నాడు ఇక్కడ, చట్టం మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కోర్టులో కేసులు జరిగినప్పుడు సెక్షన్లను బట్టి వారు మాట్లాడతారు. పలాని లెక్క ప్రకారం, పలాని సెక్షన్ ప్రకారము నాకు న్యాయం జరగాలి అని కోరుకుంటారు. ఇది భయంకరమైన భీకరమైన సెక్షన్ అనమాట. నువ్వు అబ్రహాముకు చెప్పావు కదా, నువ్వు మొత్తం ఇలా లేపేస్తే నీ మాట ఏం గాను మర్చిపోయావయ్యా, నువ్వు కోపంలో పడి మర్చిపోయావు. కాబట్టి ఏం చేస్తున్నాడు మోషే? ఏం చేస్తున్నాడు? దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా జ్ఞాపకర్త, యెహోవాకు జ్ఞాపకం చేసినటువంటి మొదటి యెహోవా జ్ఞాపకర్త ఎవరంటే మోషే. మారు మనసు పొందయ్యా అన్నాడు. ఎంత ధైర్యం అండి. మారు మనసు పొందు ప్రభువా, సంతాపడు ప్రభువా, దుఃఖపడు ఈ విషయంలో నీకు ఈ ఆలోచన వచ్చినందుకు దుఃఖపడు, వెనక్కి తీసుకో ప్రభువా, వెనక్కి తీసుకో ప్రభువా, వెనక్కి తీసుకో ప్రభువా. అబ్రహాం అంటూనే దేవుడు ఐసైపోయాడు. అబ్రహాం అంటూనే కోపం అంతా పోయింది, అంతే, గంగలో కలిసిపోయింది. అబ్రహాం అంటూనే అయిపోయిందండి. అది ఏమి ప్రేమో దేవునికి. కానీ ఇప్పుడు కొన్నిసార్లు మనుషులు బ్రతుకున్నప్పుడే పట్టించుకోరు మాట ఇచ్చి. అవునాగా చెప్పండి. పోయిన సంవత్సరం ఒక మాట ఇచ్చింటారు, ఈ సంవత్సరం మర్చిపోయింటారు బతికున్నా కూడా. చచ్చిపోతే దిక్కే లేదు ఇంకా. కానీ యేసయ్య అటువంటి వాడు కాదండి. యేసయ్య అటువంటి వాడు కాదు. Jesus is not like that. అలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. అబ్రాహాము బ్రతికున్నప్పుడు అబ్రాహాముకు నమ్మకంగా ఉన్నాడు. అబ్రాహాము చనిపోయిన తర్వాత 1000 సంవత్సరాలైన ఈరోజు కూడా అబ్రాహామును బట్టి ఈరోజు అనేక కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు యేసయ్యను రిజెక్ట్ చేసేసారండి. యేసయ్యను తృణీకరించారు. ఇశ్రాయేలు ఇప్పుడు కూడా అంగీకరించరే. యూదులు ఇప్పటికి కూడా యేసయ్యను అంగీకరించరు. కానీ ఆ యూదులను ఈ రోజు వరకు కూడా ఎందుకు కాపాడుతున్నాడు తెలుసా? అబ్రాహామును బట్టి. అబ్రాహామును బట్టి. ఏమంటే నేను మాట ఇచ్చాను కదా. మహాగణుడు అండి మన దేవుడు, మహాగణుడు. ఆయన మాట ఇచ్చాడంటే 1000 తరాలైనా మాత్రం మాట నెరవేర్చి తీరుస్తాడు. అందుకే వ్రాయబడింది కదా, ఆయన కోపము నిమిషం క్షణమాత్రం ఉండును, దయ ఆయుష్కును 1000 తరాలకు కృపణిస్తాడంట ఆయన. 1000 తరాలు, 1000 తరాలు, 1000 తరాలకు. అబ్రహాము పేరు అంటూనే ఫ్లాట్, ఇంకా ఫ్లాట్ అయిపోయినాడు, ఇంకా అయిపోయింది, ఇంకా కేసు క్లోజ్. 14 వచ్చిన చూడండి. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదని చెప్పిన కీడును గూర్చి మారు మనసును అందాడు.
సారీ మోషే అన్నాడు. లేకపోతే నాకు తెలిసి అబ్రాహాముతో మాట్లాడింటాడు దేవుడు, అబ్రాహాం సారీ, ఏదో కోపంలో అలా అన్నానులే, సారీ, నీకు ఇచ్చిన మాట నేను వెనక్కి తీసుకోను, నీకు ఇచ్చిన మాటను. దేవుడు thanks చెప్తాడు తెలుసా, దేవుడు thanks చెప్తాడు. కొన్నిసార్లు దేవుని కోసం నువ్వు పని చేసినప్పుడు ఆయన నిజంగా నీకు thank you very much అంటాడు. అంత సంస్కారవంతుడు యేసుక్రీస్తు ప్రభు. నేను ఖచ్చితంగా అనుకుంటాను అబ్రాహాముతో సారీ చెప్పింటాడు, అబ్రాహాం సారీ, అంత మాట మాట్లాడాను కదా, మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది, కానీ అందుకే నీకు అన్యాయం చేయకూడదని నేను మోషన్ పెట్టుకున్నాను పక్కన అన్నాడు. నా కోపాన్ని తగ్గించేదానికి మోషన్ నేను పెట్టుకున్నాను అన్నాడు. ఎప్పుడైతే అబ్రహాము పేరన్నాడు, దేవునికి మొత్తం ఫ్లాట్ అయిపోయాడు దేవుడు, దీర్ఘశాంతుడు. ఇక దేవుని దగ్గర నుంచి కిందికి వచ్చాడు. కిందికి వచ్చి మోషే దుమ్ము లేపడేశాడు. ఆడేమో ఆయన కోపాన్ని కాల్చి పడేసి ఆ కోపాన్ని మోషే మోసుకొని వచ్చేసి ఏం చేశాడు తెలుసా? 3000 మంది లేపేశాడు. 3000 మంది. నువ్వు అన్నది నీకెందుకు పేరు, అదే నేను చూసుకుంటున్నాను. వెళ్ళారా మీరు? దేవుడు మిమ్మల్ని విడిపిస్తే 10 రకాలైన తెగులు, శవం లేని ఇల్లు, మీరంతా బతికారు. ఈరోజు బతికి ఉన్నారంటే, ఈరోజు మీరు బతికి ఉన్నారంటే ఏం చేశాడు? అసలు మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీ వస్త్రాలు ఇచ్చాడు, ఒక తెగులు రాకుండా చేశాడు, చీకటి లేకుండా చేశాడు. వచ్చేటప్పుడు చేతి నిండా ధనాన్ని పెట్టాడు, బంగారు పెడితే ఆ బంగారుతో దూడ చేసుకొని ఆయన రెచ్చగొడతారు మీరు, ఆయన రోషం పెడతారా? చెప్పాడు, ఎవరెవరు యెహోవా పక్షంగా ఉన్నారో వాళ్ళు రండి అన్నారు, నా వైపుకు రండి అన్నారు. ఎవరెవరు నా యెహోవా పక్షం ఉన్నా వాళ్ళు రండి అన్నారు. ఎవరెవరు వచ్చారు వాళ్ళందరినీ స్పేర్ చేశాడు, మిగిలిన వాళ్ళని లేపి పడేసామన్నారు. 3000 మందిని లేపేశారు, 3000 మందిని లేపేశారు, 3000 మందిని లేపేశారు. 33వ అధ్యాయం, 33వ అధ్యాయం 1వ వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, నీవు ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ప్రమాణం చేసి నీ సంతానమునకు దీన్ని ఇచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించే దేశమునకు లేచిపోండి, మీరు పోండి అంటున్నాడు. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. రెండవ వచనం చూడండి. నేను మీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించేదనేమో అని మోషేతో చెప్పెను. ఒక స్టేజ్ అయిపోయింది, ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు రెండవ స్టేజ్ ఏంటి? అబ్రహాం గుర్తుకొచ్చాడు దేవునికి. కొన్నిసార్లు కొంతమంది అంటారు, నన్ను చూసి గమ్ముగుండు, నన్ను చూసి గమ్ముగుండు, నన్ను చూసి ఏదోలే తప్పు చేసిన పొరపాటు, నన్ను చూసి నన్ను చూసి నన్ను చూసి. అట్లా దేవుడు ఏమంటున్నాడంటే, అబ్రహామును చూసి నేను మిమ్మల్ని ఎట్లొకట పాలు తేనెలు ప్రవహించే దేశానికి ప్రవేశపెడతాను, నేను మాట ఇచ్చాను కదా, నేను మాట ఇచ్చాను, అబ్రహాంతో చెప్పాను, ఆ రోజు నిబంధన చేసుకున్నప్పుడు చెప్పాను, గాఢ చీకట్లో నేను చెప్పాను, ఆ మాట నేను నెరవేర్చుకుంటాను, నేనైతే రాను అన్నాడు దేవుడు. నేను రాను, ఎందుకంటే మీరు లోబడనోళ్ళని ప్రజలు కనుక నేను మీతో రాను, నేను దూతను పంపిస్తాను అన్నాడు. మనమైతే ఏమంటాం? అవునులే ప్రభువా, నీ ఆలోచనే గొప్పది, నీ ఆలోచన గొప్పది, అలాగే ప్రభువా, ఓకే లార్డ్, నువ్వు అక్కడే పరలోకంలో ఉండు, ఎవరో ఒకరిని గాబ్రియల్నో మికాయల్నో ఎవరినొకరిని దూతను పంపించు, మా ముందర వెళ్తాడు, మేము ఎట్లా ఒకటి పాలు తేనెల దేశానికి వెళ్ళి ఇక్కడ పాలు తాగుతాం, తేనె త్రాగుతాం. మొన్న ఎవరో ఒక పాస్టర్ అండి బల్లలో పాల్గొన్నట్టు ఒక యాపిల్ పండు పట్టుకున్నాడు, తేనె పట్టుకున్నాడు. బల్లలో పాల్గొన్నట్లు అందరికీ యాపిల్ పండు తినమంటున్నాడు, తేనె తినమంటున్నాడు. తేనె తినండి, ఇది చాలా ఆశీర్వాదకరం ఆశీర్వాదకరం చెప్తున్నాడు. ఎక్కడికి పోతున్నారా వీళ్ళంతా అనిపించింది నాకైతే. దేవుడు ఏమంటున్నాడు? నేను రాను మీతో అంటున్నాడు. అలిగాడు దేవుడు, నేను రాను మీతో అన్నాడు. నేను మీతో రాను, దూతను మీతో పంపిస్తాను అని అన్నాడు. అప్పుడు దేవుడు వాళ్ళతో చెప్పాడు, అరే మీ వలన దేవుడు రాను అంటున్నాడు, మీతో పాటు రాను అని అంటున్నాడు అని చెప్పేసి, ఇలా అయితే కాదని చెప్పేసి మోషే ఏం చేశాడంటే ప్రత్యక్ష గుడారమును బయట వేసేసుకొని అక్కడ దేవునితో మరి సహవాసం చేయడం మొదలుపెట్టి దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు, బేరసారాలు మొదలుపెట్టాడు. 12వ వచనం, మోషే యెహోవాతో ఇట్లా నేను, మోషే యెహోవాతో ఇట్లా నేను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. చెప్పాను కదా మోషే దూతను పంపిస్తానని. అది కాదు ఇక్కడ మోషే ఇంటెన్షన్, దూత కాదు, దూత కాదు. ఇక్కడే ఆపేసిండొచ్చు, అమ్మయ్యా చచ్చి బతికి బయటపడినాము, దేవుని కోపం నుంచి బయటపడినామని ఇంకా ఆపేసిండొచ్చు. మోషే అక్కడ తన విజ్ఞాపనను ఆపలేదు. దేవదూతను మీకు ముందుగా పంపిస్తానంటే అక్కడ మోషే తన విజ్ఞాపన ఓకే ప్రభు అని చెప్పేసి ఆపలేదు. బేరాలు మొదలుపెట్టాడు, డిస్కషన్ మొదలుపెట్టాడు. ఏమంటున్నాడు? నువ్వు చెప్పావు కదా, చూడు, నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నానని, నా కటాక్షము నీకు కలిగినదని చెప్పితివి కదా. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నానని, నా కటాక్షము నీకు కలిగినదని చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును. చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా నేను.
మనోడు ట్రై చేసేదంతా ఏమిటంటే, నువ్వు రాకపోతే ఎట్లా, దేవుణ్ణి ఎట్లా రప్పించాలో ఇప్పుడు చేస్తున్నాడు అనమాట. ప్రయత్నాలు మొదలు పెడుతున్నాడు, మధ్యవర్తిత్వం చేస్తున్నాడు, రాయబారం నడుపుతున్నాడు. దేవా నువ్వు రానంటావా? దేవుడు అలిగాడు, నేను రాను పోండి అన్నాడు. ఈ అలగట ఆడ నుంచే వచ్చింది. కొంచెం ఆరోగ్యకరమైన అలగట ఎప్పటికీ ముఖ్యమే, మంచిదే ఆరోగ్యకరమైనటువంటి అలగట. నేను రాను మీతో పాటు అన్నాడు. నేను రాను మీతో పాటు, మీరు మాట వినే వాళ్ళు కదా, రాను అన్నాడు. కాకపోతే దేవుడు ఎవరిని పెట్టుకున్నాడు? మోషేని పెట్టుకున్నాడు. అక్కడ లోపల ఏముంది, ఆ కడుపులో ఏముందో తెలుసా? నేను రావాలి, నేను ఉండాలి, వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో కలిసి నడవాలి, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళ ముందు ఉండాలి, మనకు వెనక ఉండాలి, వారి తల మీద ఎప్పుడు చేయి పెట్టే ఉండాలి అని ఆయన కోరిక. కానీ నేను రానన్నాడు. రానన్నావా, నీ ఇష్టం అనలేదు మోషే, అనలేదు. ఇప్పుడు మీరు ఏదో ఇంట్లో ఏదో అలిగి నేను రాను పో అంటే, సరే బా నీ కర్మ అది, వస్తే రా లేకపోతే లే అని వెళ్ళిపోతుంటారు. అంటే వాళ్ళు అలా ఎందుకంటారంటే, నువ్వు ఏదో ఒకటి కొంచెం చేసి నెగోషియేషన్ చేసి, ఏదో ఒకటి చేసి, ఏదో ఒకటి మస్కా కొట్టి బిస్కెట్ వేసి రావాలని ఉంటుంది.